అందరికీ వందనాలు. ఈ వీడియోలో మనం యూదుల సమాజ మందిరాల గురించి తెలుసుకుందాం. యూదులు దేవుణ్ణి ఆరాధించడానికి, లేఖనములను పరిశీలించడానికి ఒక సమావేశమయ్యేటటువంటి ఒక స్థలాన్ని సమాజ మందిరము లేదా సునగోగ్ అంటారు. గ్రీకు పదం నుండి ఈ యొక్క సునగోగ్ అనేటటువంటి పదము వచ్చింది. వాస్తవంగా ఈ యొక్క సమాజ మందిరాలు ఎప్పుడు ప్రారంభమయ్యాయో ఖచ్చితంగా మనకి తెలీదు. కానీ యూదులు బబులోను చెరకు వెళ్ళినప్పుడు నెబుకద్నెజరు గారు యూదులను బానిసలుగా బబులోను సామ్రాజ్యంలోనికి తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఈ యొక్క సమాజ మందిరాలు ప్రారంభమై అయి ఉండవచ్చు. యూదులు బబులోనులో ఉన్నప్పుడు యెరూషలేములో దేవాలయంలో దేవుణ్ణి ఆరాధించడానికి, బలులు అర్పించడానికి వారికి అవకాశం లేదు. ఎందుకంటే వారు బానిసలుగా ఉన్నారు. కనుక దేవుణ్ణి ఆరాధించడం కొరకు, లేఖనమును పరిశీలించడం కొరకు వారు ప్రత్యేకమైనటువంటి మార్గములను ఎన్నుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ప్రపంచంలో ఇతర ప్రాంతాలకు, ముఖ్యంగా ఈజిప్ట్, గ్రీకు, ప్రస్తుత టర్కీ, దక్షిణ రష్యా ప్రాంతాలకు యూదులు వలస వెళ్ళారు. యూదులు ఆరాధనకు లేఖనాలు చదవటానికి, తమ ఉనికి కాపాడుకోవటం కొరకు ఒకచోట సమావేశమయ్యారు. వీటినే సమాజ మందిరాలు అంటారు. యూదులు తమ స్వదేశంలో ఉన్నప్పుడు గ్రీకు సామ్రాజ్య పరిపాలన కాలంలో సెల్యూకిడ్ రాజులు వీరిని గ్రీకు దేవతలను పూజించమని వీరి మీద ఒత్తిడి తీసుకొచ్చేవారు. ఆ సమయంలో కూడా వీరు సమావేశం అవటం మానలేదు. సెల్యూకిడ్ రాజుల్లో ఒకరైన నాలుగవ అంత్యోకస్ ఎపిఫానస్ క్రీస్తు పూర్వం నూట డెబ్బై ఐదు నుంచి నూట అరవై నాలుగు వరకు పాలస్తీనాను పరిపాలించాడు. The great Alexander చక్రవర్తి ఎలాగైతే తనను తాను దేవుడిగా ప్రకటించుకున్నాడో అలాగే అంత్యోకస్ కూడా తనను తాను దేవుడిగా ప్రకటించుకున్నాడు. యూదుల్లోని యాజక కుటుంబం వారైన మక్కాబీలు అంత్యోకస్ అనేటువంటి ఈ చక్రవర్తి మీద తిరుగుబాటు చేసి యూదాను స్వతంత్ర రాజ్యంగా పరిపాలించారు. అయితే మక్కాబీలు మూలంగా యూదుల్లో వ్యతిరేకత ఏర్పడింది. వారిలో భేదాలు వచ్చాయి. కొందరు దేవాలయానికి వెళ్ళటంతో సంతృప్తి చెందక ఇండ్లలోనూ బహిరంగ ప్రదేశాలలోనూ సమావేశమయ్యారు.
దేవుని ప్రజలు తమ యొక్క ఉనికిని చాటుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ పరిస్థితిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నటువంటి కాలంలో మనము దేవుని యొక్క వాక్యములో చూడవచ్చు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విషయాన్ని గ గమనించవచ్చు. అలాగే అపోస్తులు పరిచర్య చేసినటువంటి రోజుల్లో కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ యొక్క విషయాన్ని మనం గమనించవచ్చు. తర్వాత యూదులు స్వదేశంలో కాక ఇతర ప్రాంతాల్లో కూడా వారు ప్రార్థనా స్థలాలుగా పిలుచుకున్నారు. అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం పదహారు వచనంలో ఈ విషయాన్ని చూడవచ్చు. క్రీస్తు శకం డెబ్బైలో రోమన్ సైన్యం యెరూషలేములో దేవాలయాన్ని నాశనం చేసినప్పుడు వీరికి ఇక ఆరాధించడానికి ఆరాధన స్థలం లేదు, దేవాలయం అనేది వీరికి లేదు. మధ్యధరా ప్రాంతంలో యూదులు ఆరాధనకు వారి యొక్క ఉనికిని చాటుకోవడానికి సమాజ మందిరాలు వారికి ఉపయోగపడినవి. పౌలు కాలంలో ఎఫెసీలాగా అపోస్తుల కార్యాలు పంతొమ్మిది అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉన్నట్టు యూదులు ఇండ్లలోనూ బహిరంగ ప్రదేశాలలోనూ దేవుణ్ణి ఆరాధించి లేఖనాలను పరిశీలించేవారు. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత, శరీరధారిగా వచ్చిన తర్వాత, ఆయన చనిపోయి తిరిగి లేచి మరి పునరుద్ధానుడైన తర్వాత క్రీస్తు శకం రెండు మూడు శతాబ్దాల్లో కూడా దైవారాధన కొరకు వారు ఇండ్లను ఉపయోగించుకున్నారు. తర్వాత అవి ప్రార్థనా స్థలాలుగా నిర్మించడం జరిగింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. సమాజ మందిరాన్ని గూర్చి, యూదుల సమాజ మందిరాన్ని గూర్చినటువంటి వివరణను మీరు తెలుసుకోండి. బైబిల్లో ఉన్నటువంటి సత్యాలను మీరు తెలుసుకోండి. మా యొక్క మోస్ట్ హై ఫెలోషిప్ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బైబిల్ సంబంధించినటువంటి విషయాల కొరకు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.